Sorry, Khammam District Bank Employees Coordination కమిటీకి జిల్లా సెక్రటరీని. ఈ జనరల్ స్ట్రైక్ లో మేము పార్టిసిపేట్ చేయడానికి ముఖ్య కారణం మా 12 డిమాండ్లు నెరవేర్చడం కోసం ఈ స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేస్తున్నాం. అండ్ మెయిన్ విషయం ఏంటంటే, లేబర్ కోడ్లని రద్దు, ఏవైతే లేబర్ చట్టాలని ఇప్పుడు అమలు చేద్దామని చూస్తున్నారో, నాలుగు లేబర్ కోడ్లుగా చేయాలని చూస్తున్నారో, వాటిని రద్దు చేయాలి. అది మా ముఖ్య డిమాండ్. మరి ఒక demand, out sourcing temporary employees ఎవరిని కూడా రిక్రూట్ చేసుకోకూడదు. బ్యాంకుల్లో అప్రెంటిస్ అని చెప్పేసి కొత్తగా ఒక క్యాడర్ని సృష్టించి దానికి వాళ్ళని ఒక సంవత్సరం పాటే ఉద్యోగం ఇచ్చి తర్వాత వాళ్ళని తీసేయడం, ఇలాంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలన్నింటినీ తీసేయాలి. ఇంకో మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటి అంటే, పాత ఎన్పిఎస్ ని రద్దు, ఇప్పుడున్న ఎన్పిఎస్ ని రద్దు చేసి ఓపీఎస్, పాత పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో అది మా ఉద్యోగులందరికీ అమలు చేయాలి. 2010 తర్వాత జాయిన్ అయిన ఏ ఉద్యోగి కూడా పెన్షన్ లేదు. 60 సంవత్సరాల తర్వాత పెన్షన్ అనేది ఒక ఎంప్లాయీకి ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలిసిన విషయమే. మరొక విషయం ఏంటి అంటే, ఇప్పుడున్న ఎన్పిఎస్ ఏ విధంగా ఎంప్లాయీకి 60 సంవత్సరాల తర్వాత ఉపయోగపడుతుంది అనేది ఎవరికి తెలియదు. మరి ఒక విషయం ఏంటంటే రిక్రూట్మెంట్, బ్యాంకులో రిక్రూట్మెంట్ అస్సలు జరగట్లేదు. మెయిన్ విషయం, ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళని తీసుకోవడం వల్ల రిక్రూట్మెంట్ అనేది చాలా తగ్గించడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని డిమాండ్స్ ని మాకు నెరవేర్చాలి, 12 డిమాండ్లను నెరవేర్చాలనే ఇంటెన్షన్ తో ఈ రోజు అన్ని బ్యాంకులు, ఖమ్మంలో ఉన్న అన్ని బ్యాంకులు స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ జనరల్ స్ట్రైక్ కి మద్దతుగా మా కామ్రేడ్లు అందరూ ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ యొక్క స్ట్రైక్ కి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క కామ్రేడ్ కి విప్లవ వందనాలు కామ్రేడ్స్.
నా పేరు శ్రీకాంత్, Khammam District Bank Employees Coordination Committee vice ప్రెసిడెంట్ని. ఈరోజు తలపెట్టిన జూలై 9th దేశవ్యాప్త సమ్మె అనేది దాదాపు ఇండియాలో ఉన్న 11 యూనియన్స్లో 10 యూనియన్స్, ఎక్సెప్ట్ బిఎంఎస్ పక్కన పెడితే 10 యూనియన్లు ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నాయి. దాంట్లో దానికి మద్దతుగా మా All India Bank Employees Association కూడా ఈ సమ్మెలో పాల్గొంటుంది. ఈ సమ్మెలో ముఖ్యంగా 12 డిమాండ్లు మేము ప్రభుత్వం ముందు పెట్టదలుచుకున్నాం. అవేంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని, ఇన్సూరెన్స్ని బలోపేతం చేయాలి. అంటే ఇక్కడ ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని, ఇన్సూరెన్స్ని బలోపేతం చేయాలి అంటే ఈ రోజు 24 పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి 12 బ్యాంకులుగా చేశారు. అంటే ఇక్కడ ఒక డిఫరెంట్ థాట్ ఏంటంటే, బ్యాంకులన్నీ మర్జ్ చేయొద్దు అని ఒకవైపు అంటుంటే, ఒకవైపు మేము చెప్తుంటే వాటిని మర్జ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఇన్సూరెన్స్ ని విలీనం చేయండి అంటే సాధారణ అండ్ జీవిత బీమా ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిని విలీనం చేయండి అంటే వాటిని పట్టించుకోకుండా వాటిని పెడచెవిన పెడుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఓపీఎస్ అంటే ఇప్పుడు 2010 తర్వాత ఎవరైతే జాయిన్ అయిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్, దాన్ని స్టేట్ వైజ్ వచ్చేసి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటారు. సో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అది మాకు వద్దు, ఓపీఎస్ అంటే నిర్దిష్టమైన పెన్షన్ స్కీమ్ కావాలని ఇక్కడ మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా సాధారణ అండ్ బీమా ఎవరైతే ప్రీమియం పే చేస్తున్నారో వాటి మీద జిఎస్టీ ఏదైతే ఉందో ఆ జిఎస్టీని రద్దు చేయాలని కూడా మేము ఇక్కడ కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఉన్నాయో 11 యూనియన్స్ ఏదైతే ఉన్నాయో అందరి డిమాండ్ అంటే minimum wages and permanent and temporary outsourcing ఉద్యోగాలు కాకుండా రెగ్యులర్ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్గా చేయాలని చెప్పేసి మేము ఇక్కడ కోరుతున్నాం కామ్రేడ్స్.